ఈ రాత్రికాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట మీకు నా శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఉదయమనే లేచి ప్రభువుని స్తుతించి ఈ దినాన్ని ప్రారంభించుకున్నారు కదా, సంతోషం. దేవుడు మీకు అన్ని విధములుగా తోడుగా ఆయన కృపతో ఆయన మహిమతో మిమ్మల్ని నడిపించి ఉన్నారని నేను సంతోషిస్తున్నాను. ఎవరైతే ప్రభు సహాయాన్ని పొందుకుంటారో దేవుడు వారికి తోడుగానే ఉంటాడు. కాబట్టి ప్రభు సహాయాన్ని కోరుకోండి. ఎల్లవేళలా ఆయన సన్నిధిలో మోకరిల్లండి, వాక్యము చదవండి, సత్యవాక్యం ప్రకారంగా నడవండి. మనం ఈ రాత్రి యోహాను సువార్త పదహారు అధ్యాయములో ప్రభు మాట్లాడిన మాట, ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును అన్నారు. అవును, మన సంతోషం మనకు పరిపూర్ణత కావాలని ప్రభు మన కొరకు శిలువ వేయబడినారు. పాపం వలన శాపం వలన సంతోషం లేదు, కానీ ఇప్పుడు మనకు సంతోషాన్ని ఇచ్చినాడు. ఆ సంతోషం పరిపూర్ణమవ్వాలి అంటే ప్రార్థించాలి. అపోస్తలుడైన పౌలు ఘోరమైన పాపములో ఉండి దమస్సు మార్గములో పట్టబడి తదుపరి అతడు ప్రార్థన చేయుచుండెననే మాట అతని గురించి ఒక ప్రత్యేకమైన పదాలతో రాయబడిన మాటగా ఉంది. కాబట్టి ప్రభువుని నమ్మిన వారు ప్రార్థన కలిగి ఉండాలి. ప్రార్థించిన వారు దేవుని యొక్క సంతోషం సంపూర్ణత కలిగిన వారుగా ఉంటారు. మనకు అన్నీ ఆయన ఇచ్చు దేవుడై ఉన్నాడు. ఏది కొదువు లేకుండా ఆయన కాపాడుతాడు. సింహపు పిల్లల ఆకలి కొని ఉన్ననను మనము సమృద్ధిగా ఉంటాము. అట్లయితే దేవుని వాక్యము శ్రేష్టమైంది. ఆ సత్యవాక్యం ప్రకారంగా నడుచుకోండి. వాక్యము ప్రకారంగా ఎవరైతే నడవరో ప్రభు లేకుండా ఉన్నారని అర్థం. ప్రభు మేలులు ఎలాగ పొందుకుంటారు? ప్రభు కృప మీకు ఎలా తోడుగా ఉంటుంది? కాబట్టి ప్రభు మాట కాకుండా మీ సొంత నిర్ణయాలే ప్రార్థనగా చేస్తే ఎట్లా? ప్రభు వాక్యము గైకొనుట, దేవుని మాట గైకొనుట ప్రభువుని గైకొనుటే కదా. ప్రభువుని గైకొని ప్రభు మేలులు పొందుకోండి. ఈ రాత్రి ఈ వాక్య తలంపులు మనందరి హృదయములలో ఆయన నింపి నిండుగా దీవించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ రాత్రి సమయమున మీ పాద సన్నిధికి చేరుతూ వచ్చినాము నాయన. మా తండ్రి, అడుగుడి మీకు ఇవ్వబడునని మత్తయి సువార్తలో మీరు చెప్పి ఉంటుండగా నాయన, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకునని యోహాను సువార్త ద్వారా మీ సత్యాన్ని మాకు వెల్లడి పరిచినందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రాత్రి వేళ నీ బిడ్డలుగా మేమే అవసరతలతోనున్నామో, ఏ ఏ అక్కరతలతోనున్నామో నువ్వు ఎరిగిన దేవుడివే కదా. మేము అడగక మునుపే మాకు అక్కరగా నున్నవేమో నీకు తెలిసే ఉన్నవి. అయినను మీరు అడగండి, అప్పుడు సంతోషం పరిపూర్ణమవుతుంది, దొరుకుతుందని తెలియజేసినావు. ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభించుచున్న సహోదరులను సహోదరులను మీ నామమందు జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ అవసరతలున్నారో ఆ అవసరతలో తీర్చండి. యువతి యువకులను జ్ఞాపకం చేసుకోండి. యుక్త వయసులో వారి శరీరాల్లో చెలరేగుతున్న కోరికలను బట్టి వారు భవిష్యత్తు జీవితం బలి చేసుకుంటూ ఉన్నారు. మార్పు పొందే భాగ్యము దయచేయండి. మిమ్మల్ని ఎలా సంతోషపెట్టాలా అన్న మంచి హృదయంలోనికి నీ బిడ్డలను నడిపించండి. నీ బిడ్డలను మీరు కంట్రోల్ చేయండి. కొందరు చదువుకుని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ మీరు వివాహాలు చేయాలని కనిపెడుతూ ఉన్నారు. నాయన, ఉద్యోగ అవకాశములు అనుగ్రహించండి. అలాగే వివాహ భాగ్యము కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. యవన పిల్లలలో నాయన, ఈ వయసులో మేము చేయకపోతే ఏ వయసులో చేస్తామన్న తలంపు సాతానుడు పెట్టి పాడు చేస్తూ వచ్చినాడు. స్నేహితుల వలన పాడైపోతున్నారు, లోకస్తుల వలన చే పాడైపోతున్నారు. ఈ రాత్రి యవన పిల్లలను దర్శించండి నాయన. మీకు లోబడి మీలో ఉండి నాయన బలవంతులుగా ఉండుటకు సహాయం చేయండి. యవన బిడ్డలు ఈ రాత్రి నమ్ముకోవటానికి సహాయం చేయండి నాయన. వారు మీ వైపు తిరిగి వారి జీవితాన్ని ధన్యకరంగా చేసుకునే కృప దయచేయండి. ఈ రాత్రి నీ బిడ్డలలో గొప్ప కార్యాలు అనుగ్రహించండి. ఈ రాత్రి నాయన కుటుంబ బాధ్యతలను కలిగి ఉన్న తల్లిదండ్రుల కొరకై మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థిస్తున్నాం. వారిని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న సమస్యలు ఈ రీతిగా ఉన్నవని మీ దగ్గర మొరపెట్టుకుంటూ ఆర్థిక ఇబ్బందుల గురించి, కుటుంబ గౌరవాల గురించి ప్రయాసపడుతుంటుండగా సహాయం చేయండి. ఒకవేళ ఎవరైనా ఈ రాత్రి భార్యాభర్తలు విడిపోవాలని, ఈయనతో నాకు ఇక చెట్టవదని, ఇతను మార్పు లేదని, లేకపోతే ఇట్లా ఎన్నో కారణాలను చెప్పి విడిపోవటానికి ప్రయత్నిస్తున్నటువంటి వారి కుటుంబాలలో ఆ అపవాదిని తొలగించి ఐక్యత అనుగ్రహించండి నాయన. ఈ రాత్రి నాయన కుటుంబాలు కుటుంబాలుగా పాడైపోయిన పరిస్థితులు ఉంటే ఈ రాత్రి కుటుంబాలను దర్శించండి. మీ కుమారుడైన యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావములో కడిగి నాయన శుద్ధీకరణ దయచేయండి. కుటుంబాల మీద మీ ఆశీర్వాదాలు కుమ్మరించండి. కుటుంబాలు క్షేమం కొరకు గల్ఫ్లోనికి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు, వారిని అక్కడ దీవించండి. వారి బిడ్డలు ఇక్కడ క్షేమంగా, వారు పెద్దవారు ఇక్కడ క్షేమంగా ఉండే కృప దయచేయండి. కొందరు బలహీనతలతో ఉన్నారు, స్వస్థతపరచండి, బాగు చేయండి నాయన. ప్రతి విధమైన బలహీనతలంతటిలో నుండి కేవలము మీ కనికరము చొప్పునే మీరు బాగు చేయగలుగుతారు నాయన. మీ కనికరమును కుమ్మరించమని ప్రార్థించి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ దినాన్న నాయన నీ నామంలో దైవజనులను బలపరచండి. మా భారతదేశాన్ని కాపాడండి. మా దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు క్షేమంగా ఉండులాగునను అనుగ్రహించండి నాయన. దేశం అభివృద్ధి పొందుటకు సహాయం చేయండి. కలహాలున్నాయి, తీసివేయండి. విరోధాలున్నాయి, తీసివేయండి. సమాధానమును దయచేయండి. ఈ రాత్రి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ దీవించండి. మా కుటుంబాల చుట్టూ మా చుట్టూ మీ దూతల కావలి ఉంచి నడిపించుమని ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను తెలియచేయండి. ప్రభు మీకు సదాకాలము తోడుగా ఉండును గాక. ఆమేన్.